సమస్త ప్రపంచము జనించే శుభాంగాల శోభితుడే శ్రీరామచంద్రుడు. పద్మాల వంటి కన్నులు, మోకాళ్ల వరకు ఉన్న బాహువులు, వాయుమండలాన్ని చీల్చుకుని సుగంధాన్ని వ్యాపింపచేసే నాసిక, కైవల్య పదం వైపు తీసుకుని వెళ్లే కమనీయ చరణ కమలాలు, అభయముద్రతో అలంకృతమైన కరతలం, ఇలా అన్నీ మంగళమయ శుభాంగాలే. శ్రీరామభద్రుడు అందరికీ ఆశ్రయమిస్తాడు, అందరి సేవ చేస్తాడు, అందరి సేవను స్వీకరిస్తాడు. ఆయన లోకత్రయాశ్రయుడు. ముల్లోకాలు శ్రీరాముణ్ణే శరణు చుచ్చుతాయి. కాలం నిరంతర గతిని తన చేతిలో పెట్టుకుని తిప్పే శక్తి కాలజయుడైన శ్రీరామచంద్రునిలోనే ఉంది. అందుకే ఆయన నడక ఎప్పటికీ ఆగదు. శ్రీరాముని శౌర్యం ఒక లోకానికే పరిమితం కాదు, 14 లోకాలకు ఆయన ముద్ర ఉంది. జై శ్రీరామ్.